IPL 2025 opening match Eden Gardens వేదికగా జరగా అందులో defending champion Kolkata Knight Riders పై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు మ్యాచ్కి సంబంధించిన పిచ్ వివాదం ముదురుతోంది. తాను అడిగినట్లు క్యూరేటర్ పిచ్ని తయారు చేయలేదని కేకేఆర్ కెప్టెన్ ajinkya rahane చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ఈ విషయంపై భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే rahane వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించి విమర్శల పాలైన Eden Gardens pitch curator Sujan Mukherjee తాజాగా తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు. తానెప్పుడూ కేకేఆర్ విజ్ఞప్తులను తిరస్కరించలేదని పేర్కొన్నారు. బెంగళూరుతో మ్యాచ్ అనంతరం rahane మాట్లాడుతూ, పిచ్ స్పిన్కు అనుకూలంగా ఉంటుందని అనుకుంటే అలా జరగలేదు. మా జట్టులో నాణ్యమైన స్పిన్నర్లున్నారు. ఎలాంటి వికెట్ పైనైనా అత్యద్భుతంగా బౌలింగ్ చేయగలరు అని rahane పేర్కొన్నాడు. అనంతరం ఈ వ్యాఖ్యలను eden gardens curator కొట్టిపారేశారు. సుజన్ ముఖర్జీ మాట్లాడుతూ, ఐపీఎల్ నియమ నిబంధనల ప్రకారం ఫ్రాంచైజీలకు పిచ్ను ఎలా తయారు చేయాలో చెప్పకూడదు. నేను బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఇదే కొనసాగుతోంది. అయినా ఆర్సీబీ స్పిన్నర్లు 4 వికెట్లు తీశారు. మరి కేకేఆర్ స్పిన్నర్లు ఎందుకు తీయలేకపోయారు అని అన్నారు. దీంతో ముఖర్జీపై తీవ్రస్థాయిలో విమర్శలొచ్చాయి. అందుకే తాజాగా వెనక్కి తగ్గి తాను చేసిన వ్యాఖ్యలపై యూటర్న్ తీసుకున్నారు. తొలి మ్యాచ్ అప్పుడు ఏ అధికారి లేదా ప్లేయర్ నన్ను సంప్రదించలేదు. ప్రాక్టీస్ సమయంలో కోచ్ మాత్రమే నన్ను అడిగారు. పిచ్ టర్న్ అవుతుంది, బ్యాటింగ్కి అనుకూలంగా ఉంటుందని చెప్తున్నా. కేకేఆర్ విజ్ఞప్తుల్ని నేనెప్పుడూ తిరస్కరించలేదు. సుదీర్ఘకాలంగా ఆ జట్టుతో నాకు మంచి అనుబంధం ఉంది. బీసీసీఐ గైడ్ లైన్స్ ప్రకారమే పిచ్ని తయారు చేశాను. నాపై ఆరోపణలు చేసేవారి గురించి పట్టించుకోను అని ముఖర్జీ చెప్పారు.